వాసవి క్లబ్ భవానీపురం సేవలు అజరామని మాడా వెంకటేశ్వరరావు అన్నారు, ఆదివారం భవానీపురం పున్నమిఘాటు వద్ద వేంచేసి ఉన్న గౌరీ పరమేశ్వరుల దేవస్థానమునకు భక్తులు కూర్చునేందుకు సిమెంటు బల్లలను వాసవి క్లబ్ భవానీపురం ప్రెసిడెంట్ విస్సంశెట్టి కిరణ్ కుమార్, సెక్రటరీ శశికాంత్, చంద్రశేఖర్ ఆధ్వర్యంలో ఆలయ చైర్మన్ దాడి అప్పారావుకు అందజేశారు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఐఎంపి ఇన్ఛార్జ్ మాడా వెంకటేశ్వరరావు హాజరై తొలిత గౌరీ పరమేశ్వరులు అమ్మవారిని దర్శించుకున్నారు, అనంతరం వారికి ఆలయ చైర్మన్ దాడి అప్పారావు శాలువా కప్పి తీర్థప్రసాదాలను అందజేశారు, ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వాసవి క్లబ్ భవానీపురం క్లబ్ వారు అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ మరింత ముందుకు వెళ్లడం ఎంతో అభినందనీయమని ఈ సందర్భంగా ఆయన కొనియాడారు, ఉదయాస్తమాన సేవల్ని భాగంగా ఈరోజు ఈ దేవస్థానం వద్ద ఈ బెంచీలను అందజేయడం జరిగిందన్నారు, 2 రోజులు జిల్లాలో ఉన్న ప్రతి క్లబ్బు చేసిన సేవా కార్యక్రమాలు అజరామని కొనియాడారు, ఆర్సీ అయ్యప్ప ఆధ్వర్యంలో బాగా జరుగుతున్నాయని అన్నారు, ఇంటర్నేషనల్ మాకు సూచించిన 6 కార్యక్రమాలు పూర్తి చేయడం జరిగిందని మా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వారికి చాలా ఆనందదాయకం అని అన్నారు, ఈరోజు ఈ దేవాలయానికి బెంచీలను అందజేసిన దాతలు Chunduru Sridhar, dawn to dusk incharge Kumar లను అభినందించారు, ఈ కార్యక్రమంలో ఆర్సీ ఆలమూరు సాంబశివరావు, జెడ్సీ సుధీర్ మరియు సీనియర్ సభ్యులు జై నారాయణ, కోట హరికృష్ణ, చికాకొల్లి మల్లి, సుధా నరసింహరావు, బెంచీల దాత Chunduru Sridhar, dawn dusk incharge Kumar తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని ఆలయ నిర్వాహకులకు బెంచీలను అప్పగించారు.
రోజు నిన్న ఈరోజు ఉదయాస్తమాన సేవలని వాసవి క్లబ్ ఇంటర్నేషనల్లో దీన్ని స్థాపించింది ఏవిఎస్ఎన్ గుప్తా గారు. వారు స్థాపించిన కాడి నుంచి 2 రోజులు జిల్లాలో ఉన్న ప్రతి క్లబ్బు చేసిన సేవా కార్యక్రమం అందరూ చాలా ప్రెసిడెంట్ 3 అయ్యప్ప గారి ఆధ్వర్యంలో బాగా జరుగుతున్నాయి. మొత్తం నిన్న 3 క్లబ్బులు చేసాం. 3 క్లబ్బులు ఇంటర్నేషనల్ వారు మాకు సూచించిన 6 కార్యక్రమాలు పూర్తి చేయడం జరిగింది. అలానే ఈరోజు ఒక 3 క్లబ్బులు చేస్తున్నాయి. ఈ 3 కూడా భవానీ ఓకే.
వాసవి క్లబ్ భవానీ.
ఈ క్లబ్ వాసవి క్లబ్ భవానీపురం ప్రెసిడెంట్ గారు కిరణ్ కుమార్ గారు చాలా ఈ కార్యక్రమాలని చాలా శ్రద్ధతో బాగా చేస్తున్నారు. ఇలాంటి ప్రెసిడెంట్లు రావటం మా వాసవి క్లబ్కి ఇంటర్నేషనల్కి చాలా ఆనందదాయకం. మీరు భవిష్యత్తులో మంచి మంచి పదవులు పొంది బాగా చేయాలని వారు ఇలాంటి కార్యక్రమాల్లో ఇంతకుముందు కూడా చాలా చేసి ఉంటారు. ఈ 6 నెలలకి కానీ జూన్ జూలైలో పెడతారు. మళ్ళీ జూలైలో ఈ చేసిన కార్యక్రమాలు మిడ్కాన్ అని ఒకటి పెడతారు. ప్రెసిడెంట్ అందరినీ ఆ రోజున కొంచెం భారీగా సన్మానాలు చేసిన వాళ్ళకి. అలానే వీరు కూడా మంచి మంచి కార్యక్రమాల్లో పాల్గొని క్లబ్ పేరు మరి మాకు కేసీఎఫ్లు ఉంటాయండి. అవి కల్వకుంట్ల చంద్రసేన గుప్తా ఫెలోషిప్. అవి దానికి వచ్చిన డబ్బుల్ని తీసుకొని పేద విద్యార్థులకి స్కాలర్షిప్లు, మన సంస్థకి బిల్డింగ్స్ కట్టిస్తున్నారు. త్వరలో హైదరాబాద్లో గర్ల్స్ హాస్టల్ కూడా ఒకటి భారీగా కడుతున్నారు. కనుక ఇలాంటి కార్యక్రమాలకి కేసీఎఫ్లు పనికొస్తాయి. ప్రతి ఒక్కళ్ళు కేసీఎఫ్ని కొంచెం మోటివేట్ చేసి చేస్తే వాళ్ళకి విద్యా సంకల్పన ఇస్తే తిరుపతి బిల్డింగ్ ఉంది, దాంట్లో పేరేస్తే వాళ్ళ పేరుతో అన్నదానం కూడా జరుగుతుంటుంది. అలా అందుకని ఎక్కువ మంది అవకాశం ఉన్నవాళ్ళు విద్యాసం అంటే ఒకేసారి పైన గ్రాడ్యువల్గా డెవలప్ అవ్వచ్చు. ఒక సంవత్సరం ఓ 10, ఒక సంవత్సరం అలా అలా పెరిగితే 108 కేసీఎఫ్లు. ఈ సంవత్సరం 6 లక్షలు ఇచ్చిన వాళ్ళకి వారికి చాలా సన్మానాలు, సత్కారాలు, వారికి యొక్క ఈ వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ నుంచి వాళ్ళు కట్టే బిల్డింగ్లు వారికి సన్మానాలు చేస్తూ వారి పేరుతో అన్నదానాలు జరుగుతుంటాయి. కనుక ఈ టైంలో అంటే ఇక్కడ ఎవరో నాకు తెలియదు, మా 217 కేసీఎఫ్ ఇన్ఛార్జ్ అని నాకు పెట్టారు. నన్ను దాని కేసీఎఫ్ మోటివేట్ చేయమని అడుగుతున్నారు. నేను వీళ్ళంతవరకు చేస్తున్నాను. కానీ ఇప్పటికి నిన్న 16 కేసీఎఫ్లు వచ్చిన 3 క్లబ్బుల నుంచి ఈ రోజు 9 వస్తాయి. మొత్తం 25, 25 కాకుండా 50 అయితే బాగుంటుందని నా ఆలోచన. అవకాశం ఉంటే చూడండి. Thank you all. నా పేరు మాడా వెంకట సుబ్బారావు, ఐఈసీ.
నివాసి. నా పేరు అయ్యప్ప, నాది జోన్ చైర్ పర్సన్. నేను నాకు ఇచ్చిన 6 క్లబ్బుల్లో నిన్న 3 క్లబ్బులు జరిగినాయి వాసవి ఇంటర్నేషనల్ నుంచి. అలాగే నాకు ఇంకో ఇవాళ నుంచి మళ్ళీ ఇంకో బిగిన్ అయిన ఇంకో 3 క్లబ్బులు ఉన్నాయి. అలాంటిది భవానీపురం వాసవి క్లబ్ భవానీపురం క్లబ్ అది. కానీ ఈ క్లబ్ చేసే ప్రతి ఒక్క ప్రోగ్రానికి నన్ను ఆర్సీగా వేసినందుకు చాలా గర్వకారణంగా నేను కోరుకుంటున్నా. ఈ క్లబ్బు ప్రతి ప్రోగ్రాన్ని సక్సెస్ఫుల్ చేస్తుంది. ఈ క్లబ్ అనేది వెనకడుగు ఉండదు. ఏ ప్రెసిడెంట్ అయినా కానీ ఐఎంపీ గారి దగ్గర అవార్డు తీసుకునే స్థాయిలోనే ప్రతి రోజు ఉంటుంది ఈ క్లబ్ అనేది. మనకి ఈ రోజు సార్ని పిలిచి విజిట్ చేయడానికి, సత్యనారాయణ గారిని పిలిచి విజిట్ చేయడానికి ఐఏఎస్ ఆఫీసర్ గారిని, కానీ మనం చేయాల్సిన ప్రోగ్రాంలో మన శ్రీధర్ అన్నయ్య ఒక గుడి దగ్గర 2 బెంచీలు స్పాన్సర్ చేశారు. అలాగే ప్రతి ఒక్క ప్రోగ్రాన్ని వీళ్ళు సక్సెస్ఫుల్ చేస్తారు. ఈ రోజు మన ఐఎంపీ గారు ఇచ్చిన 6 పాయింట్స్ని వీళ్ళు సక్సెస్ఫుల్ చేశారు. అలాగే ఈ క్లబ్ ఇంకా అభివృద్ధి పొందాలి, చేయాలని చాలా ఆనందంగా ఉంది. అలాగే నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన ఈ క్లబ్ మెంబర్లందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Like, subscribe and press the bell icon for new updates.